శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1967 గురుపూజలు అనేటువంటి అంశంలో మనము ఉన్నాము. Master C.V.V. గారు బృంద సాధనకు ప్రాముఖ్యమసంగిరి. వీలున్నంత వరకు ఒక ఊరిలో వసించుచున్న సాధకులెల్లరూ ఒకచోట కలిసి ప్రార్థన గావించుకొనుట మేలు. జగన్మోక్షములో వ్యక్తిమోక్షము భాగమే గాని వేరు కాదు. ఈ భువిని దివిగా తీర్చు తన ప్రణాళికలో భాగస్వాములై సమిష్టి జీవితమును పారస్పర్యముతో బృందగానము వలె నడుపవలెనని వారి ఉద్బోధ. వివిధ కేంద్రములందు వసించు సాధకులెల్లరికీ మాస్టరుగారే ఆత్మ అని అనుభూతి కలుగుట జరుగును. ఎల్లరూ వారి సూక్ష్మదేహమున భాగములుగా వర్తించుట జరుగును. ఎంతగా లోకశ్రేయస్సుకై పనిచేయుచు తనది అనునది ఏదియు క్షణము కూడా లేక చివరకు తాను కూడా లేక అంతయు గురుమయము అగునో అంతగా మాస్టర్ గారి సాన్నిధ్యము అనుభూతమగుచుండును. వ్యక్తిగత కర్మబంధము క్రమముగా సడలును. ఈ సందర్భమున కొందరు సాధకులు మాస్టరు C.V.V. గారి ఉపదేశమును పొరపడి అర్థము చేసుకొనిరని శ్రీవారు తెలిపిరి. C.V.V. గారి హృదయమును శ్రీవారు వెలిబుచ్చిరి. గ్రహముల నిర్మాణములో ఏవియో లోపములున్నవనియు వానిని C.V.V. గారు సరిచేయుచున్నారనియు కొందరు భావించిరి. మాస్టరు గారి పలుకులను యథాతథముగా స్వీకరించిరి. అవి ధ్వనిగర్భితములు, గాంభీర్య సంశోభితములు. ఆ ధ్వనులను సాహితీ యోగులును జ్యోతిర్మూర్తులును అగు శ్రీవారు వ్యాఖ్యానించిరి. గ్రహముల లోపములు అనగా జీవుల వివిధ కోశములలో గ్రహ ప్రతీకలగు అంశములందలి లోపములు. గ్రహముల లోపములంటే ఏంటండి? జీవులు ఉన్నారు కదా, వాళ్ళకి వివిధ కోశాలు ఉన్నాయి కదా, వాటిల్లోని గ్రహ ప్రతీకలు అంటున్నారు. ఆ ప్రతీకలు అయినటువంటి అంశములు అందులో లోపాలట.
ఉదాహరణకు సూర్యుడనగా మనలోని సంకల్పశక్తి, చంద్రుడనగా మనస్సు, కుజుడనగా ధైర్యము, ఉత్సాహము, చొరవ, బుధుడనగా విచక్షణ, వివేకము, అవగాహన, గురుడనగా ఔదార్యము, జ్ఞానము, శుక్రుడనగా పవిత్ర ప్రేమ, సౌకుమార్యము, శని అనగా క్షమ, సహనము, క్రమశిక్షణ, తితీక్ష. ఇవ్వండి. ఇందలి లోపములను C.V.V. గారు సరిచేయుదురని శ్రీవారి వ్యాఖ్య. Master C.V.V. గారి మార్గమున ప్రేయరు చేయువారికి పూర్వ కర్మ ఫలములు దరిచేరవని కొందరు భ్రమించిరి. ప్లానెటరీ కటాఫ్ అను C.V.V. గారి మంత్రమును ఈ దృష్టితో వీరు అవగాహన చేసుకొనిరి. గ్రహముల ప్రభావములుగను సాధకులపై పనిచేయవని పొరపడిరి.
సహకారులు ఆపై కింకరులుగను శ్రీవారు ఈ మంత్రమునకు కర్మబంధము వేరు, సాధనలో పూర్వ దుష్కర్మల ఆపై మార్గద్రష్టలుగను ఆపై.
గ్రహములు సాధకుల ఎడల వర్తింతురు. సుందర వ్యాఖ్య గావించిరి. కర్మ ఫలము వేరులో మొదట యజమానులుగను దుష్కర్మల అభ్యాసము వలన ఏర్పడు సంస్కారముల మూట అది కర్మబంధము. మాస్టర్ గారికి ప్రపన్నులై వారి మార్గమున అంతర్యామిని సేవించు వారలకు ఈ బంధము క్రమముగా సడలును. కానీ పూర్వకర్మ ఫలమును అనుభవింపక తప్పదు. లేకున్నచో తనను ఆశ్రయించిన వారి ఎడల మాస్టరు గారు పక్షపాతము వహించిన ఒక రాజకీయవేత్త అగుదురు కదా. ఇది పొసగదు. అప్పు చేసి జూదమాడినవాడు సత్సాంగత్యమున బుద్ధిమంతుడై అప్పు చేయుట జూదమాడుట మానవచ్చును గాని పూర్వము తాను చేసిన రుణమును తానే తీర్చుకొనక తప్పదు. జపతపాదుల మూలమున కర్మఫలమును నివారించుకొన యత్నించుట సరికాదు. కాకున్నా సద్గురువులు అప్పు తీర్చుకొను ఉపాయములను సాధించి పెట్టి తోడ్పడుదురు. తొందరగా కర్మఫలము తీరుటలో మాస్టరు గారు అండగా నిలిచెదరు. ఎంతగా సాధకుడు లోకహితము వైపు సమర్పితుడై జరుగునో అంతగా మాస్టరు గారి అండ లభించును. అయితే అదియు వారి సంకల్పమును అనుసరించియే గాని సాధకుని అభీష్టమును బట్టి కాదు. మరియు మాస్టర్ గారికి అన్ని కక్ష్యలలో ప్రపన్నుడై వారి సంకల్పమును బట్టి జీవించువాని ఎడలనే ఈ అండ లభించును.
ప్రేయరు చేసినంత మాత్రమున, సేవ చేసినంత మాత్రమున తనకు ఆపదలు వాటిల్లవని అనుకొనరాదు. పూర్వకర్మఫలముగా వాటిల్లు ఆపదలను సహించుటను మాస్టరు గారు అనుగ్రహించెదరు. పూర్వకాలపు ఆళ్వారులను ఆధునిక మహనీయులగు శారదా రామకృష్ణులను ఇదియే ఉగ్గడించిరి. Master C.V.V. గారే అంతరాత్మయై అంతరుద్బోధములను గావింతురని ప్రభాకర శాస్త్రి గారి అనుభవము తెలుపుచున్నది. ఈ సంగతి శ్రీవారు తెలిపిరి. అయితే మనము కూడా అంతవారమే అనియు మనకు ప్రేయరులో తట్టుచున్నవన్నీ మాస్టరు గారి వాణియే అని భావించువారు పతనము పొందుట ప్రత్యక్ష సత్యముగా నిదర్శితమగుచున్నది. శాస్త్రిగారి వలెనే తనది అనియు తాను అనియు మిగులని స్థితిలోనే మాస్టర్ గారి వాణి అంతరుద్బోధమగుట సాధ్యమగునని శ్రీవారు హెచ్చరించిరి. నాకు గుర్తున్నంత మేర Master C.V.V. యోగ మార్గానుసరణలోని శ్రీవారి బోధలను ప్రకటించి తిని అని తెలియచేస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1967 గురుపూజోత్సవములందు శ్రీవారి తమ్ముడు శ్రీ వేదవ్యాస గారు పాల్గొని ప్రసంగించినట్లు గుర్తు. మాస్టర్ గారు నన్ను వేదికపైకి పిలిచి ముకుందమాలను పాడించిరి. వారికి ప్రీతికరమైన స్తోత్రం ఇది. ఇది నా జీవనాళములందు ప్రవహించుచున్న భక్తిరస స్రోతస్విని. ముకుందుని సన్నిధిలో భక్తులకు సజ్జనుల గోష్ఠిలో ముకుందమాలను నేను గానము గావించుట శ్రీవారి కరుణా విశేషము, నా మహాభాగ్యము. ఇప్పటికీ వారొసగిన స్ఫూర్తితో నేను దీనిని గానము చేయుట కొనసాగుచున్నది. ఆ దినములలో మాస్టర్ గారు ప్రేయరు సుమారు అరగంటకు పైగా నిర్వర్తించడివారు. చివరిలో మాస్టర్ ఎక్స్క్యూజ్ మీ అని పలికడి.
ప్రేరు మొదట్లోనూ అంత్యమునందును రెండు చేతులు జోడించి Master C.V.V. గారికి నమస్కరించుట అభ్యాసమైనది. కొందరు సాధకులకు ప్రార్థనానంతరమున చేతులు వాణి అంతటి అవియే పైకి లేచి నమస్కార ముద్ర దాల్చడివి. భోజన సమయమున శ్రీవారు సాధకులతో సరదాగా హాస్యోక్తులాడుచు సల్లాపములు గావించిరి. ప్రభాకర శాస్త్రి గారు Master C.V.V. గారిని ఉద్దేశించి భక్తి పొంగారా రచించిన పద్యరత్నములు శ్రీవారికి పరమ ప్రీతిపాత్రములు. వానిని నేను కంఠస్థము చేసి నాలో నేను పాడుకొనిచుండెడివాడను. Master C.V.V. గారి గురించి వేటూరి ప్రభాకర శాస్త్రి గారు రచించినటువంటి పద్యాలండి అవి. మాస్టర్కి చాలా ఇష్టంట. వాటిల్ని పున్నయ్యశాస్త్రి గారు కంఠస్థం చేశారటండి. ఆయనలో ఆయన పాడుకునేవాళ్ళట. దీనికి ప్రేరణ దాత శ్రీవారే కదా. భోజన సమయమున్న భగవన్నామస్మరణ చేయుట మన సంప్రదాయము. శ్రీవారు దానిని పాటించిరి. భోజన సమయమున నాచే ఈ గురుస్థుతి పద్యములు పాడించి ఆనందించిరి. ఇవి ఉపాసితవ్యములకు పద్యములు. నేను వీనిని పాడునప్పుడు శ్రీవారు నవ్వుచు చెవులప్పగించి వినుట నన్ను మనసారా దీవించుచోట, చెవులప్పగించుకొని వినుట నన్ను మనసారా దీవించుటగా నేను భావించుచున్నాను. ఈ పద్యములను నేను శ్రీవారి నుండి గైకొన్న ప్రభాకర ప్రవచనముల నుండి నా దినచర్య పుస్తకమున వ్రాసుకొని ఉంచితిని. ప్రభాకర ప్రవచనాలు అక్కడి నుంచి రాసుకొని డైరీలో రాసుకున్నారటండి పున్నయ్యశాస్త్రి గారు. కనుక ఆ పద్యాలు మనకి ఇస్తున్నారంటే పూర్తి పద్యం ఇవ్వలేదండి, ఊరికే ఆ పద్యము గుర్తు చేస్తున్నారు. అంటే మొదట ఆ పద్యం ఎలా ప్రారంభమవుతుంది, ఎలా ముగుస్తుంది అనేటువంటివి మటుకు ఇచ్చారు. సరే, చెప్పుకుందాం మనం. అందులో ఒక పద్యం ఏంటి? శ్రీ నిరంతరానంద నిశ్రేయసార్థ సార్థకము అని మొదలవుతుంది. శరణమగుమాకు సద్గురు చరణయుగము అంటూ పూర్తవుతుంది. ఆ పద్యం ఒకటండి. రెండో పద్యము తలపులు విశుద్ధములుగా తలపింపుము అనేటువంటి పద్యం. ఈ పద్యము పరహిత ప్రశస్తంబులుగాన్ అనే దాంతో పూర్తవుతుంది. అట్లాగే మూడో పద్యము క్షణక్షణము అని ప్రారంభమై నాతో ఐక్యము చెందు తండ్రి అని పూర్తవుతుంది. ఆ తర్వాత పద్యము ధన సంపాదన తత్పరత్వమున అని ప్రారంభమై అర్ధింతు ఆత్మేశ్వర అని పూర్తవుతుంది. ఆ తర్వాత పద్యము వర్తింతున్ ప్రారంభమై ఆత్మేశ్వర అని పూర్తవుతుంది. ఆ తర్వాత పద్యము C.V.V. కరుణా కటాక్షములు రక్షించున్ అని ప్రారంభమై దీనిం చక్క గుర్తింపరో అని పూర్తవుతుందండి.
ఆ తర్వాత పద్యము పరమాణువునకు లోపల అని ప్రారంభమై నన్ను నిన్ను నర్చుకోవే అని పూర్తవుతుంది. ఆ తర్వాత పద్యము దూరంబేలా అని ప్రారంభమై దీపారాధనల్ చేయుచున్ అని పూర్తవుతుంది. అంటే 8 పద్యాలు మనకి ఉదహరిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈ 8 పద్యాలు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు Master C.V.V. గారిని ఉద్దేశించి భక్తి పొంగారా రచించిన పద్యరత్నములు. ఇవి మాస్టర్కి చాలా ఇష్టము అని మనకి వీటిల్ని రిఫర్ చేశారండి. పై 8 పద్యములందును శ్రీవారికి 1, 2, 6, 7 పరమప్రీతి పాత్రములు. అందులో కూడా ఒక 4 పద్యాలు బాగా ఇష్టం అంటే మాస్టర్కి. యోగ సాధకులు అనుదినము వీనిని ఉపాసించతగునవి అని నా మనవి. అనంతర కాలమున పూజ్యులు శ్రీ రామకోటయ్య గారు వీరిని గురుస్తుతి పేర ముద్రించిరి. పూజ్యులు శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు మొదటి పద్యమును ప్రార్థనా పద్యముగా స్వీకరించి భక్తితో పాడి తన ప్రసంగమును ప్రారంభించడివారు. పోచిరాజు శేషగిరిరావు గారిటండి ఇందులో చెప్పిన మొట్టమొదటి పద్యం ఉంది కదండి. ఆయన ప్రవచనం చెప్పేటప్పుడు, ముందు ప్రవచనం చెప్పేటప్పుడు మనం భగవత్ స్తుతి గురుస్తుతి చేసుకుంటాం కదండి. అట్లా ఈ పద్యం పాడి ఆయన ఆయన ప్రసంగాన్ని ప్రారంభించేవాళ్ళటండి. 1966లో కన్నా కూడా 1967లో సదస్యులకు సాధకుల సంఖ్య పెరిగినది. అంటే గురు పూజలు 1966 కన్నా 1967లో సదస్యులకు సాధకుల సంఖ్య పెరిగిందటండి. సుమారుగా 300-400 మంది ఉండవచ్చును. ఈసారి స్థానికుల సంఖ్యను గుంటూరు, విజయవాడ, హైదరాబాదుల నుండి వచ్చిన వారి సంఖ్యయు పెరిగినది. గుంటూరు నుండి పన్నాల వారును, హైదరాబాద్ నుండి మిత్రుడు జగన్మోహన్ రావు బృందమును విచ్చేసిరి. పరస్పర పరిచయములు జరిగినవి. బృంద జీవిత మధురానుభూతి యొక్క రుచి తెలిసినది. బృంద జీవితం అంటే కలిసిమెలిసి జీవించటము అనేటువంటి దాని యొక్క మధురానుభూతి, అదిగో ఆ మధురానుభూతి యొక్క రుచి తెలిసినది. ఈసారి 1966లో వలె కాక ఎల్లరకు భోజనము గురుపూజా స్థలిలోనే ఏర్పాటైనవి. భోజనములందు మధుర పదార్థములు వడ్డింపబడినవి. వడ్డన చేయుటలో ఔత్సాహికులకు కార్యకర్తలు నేర్పు చూపిరి. చాలామంది చక్కగా కార్యకర్తలు నేర్పు చూపించారటండి, చక్కగా వడ్డన చేశారట. నేను మాత్రము సోమరినేమో వడ్డనలో కానీ ఉత్సవములకు వలసిన ఏర్పాట్ల అమరికలో కానీ పాల్గొనలేదని చెప్పుటకు సిగ్గుపడుచున్నాను అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారిలో ఉన్న గొప్పతనం మనం చెప్పుకుంటూ ఉన్నామండి. ఇది ఆల్రెడీ 3వ వాల్యూమ్కి వచ్చాం, శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి.
ఆయన చేసినటువంటి పొరపాట్లు, ఆయన చేసినటువంటి తప్పులు చెప్పుకోవటానికి ఎప్పుడు జంకుపడలేదు, సిగ్గుపడలేదండి. ఏమి దాచిపెట్టలే. ఆయన విషయాలన్నీ రాసుకుంటూ వస్తున్నారు. ఇదిగో ఈ పొరపాటు చేశాను ఫలానా చోట అని చెప్పటానికి ఆయన ఏమీ దాచిపెట్టలేదు, ఆయన ఏమీ ఫీల్ అవ్వలేదు. కనుక చెప్తూ ఉన్నారు. ఆ గురుపూజల్లో నేను ఆయన పాపం నిరంతరము మాస్టారి పనిలోనే ఆయన సమయాన్నంతా వెచ్చించారు. అయినా కూడా ఇక్కడ ఏమంటున్నారండి, కనుక సోమరినేమో వడ్డనలో కానీ ఉత్సవములకు వలసిన ఏర్పాట్ల అమెరికాలో కానీ పాల్గొనలేదని చెప్పుటకు సిగ్గుపడుచున్నాను. కర్మయోగాభ్యాసములోని రుచి ఇంకనూ అనుభవమునకు రావలసి ఉన్నది. ఆయా పనులు మన ప్రమేయములోనివి కావన్నట్లు ప్రేక్షకుడిగా చూచితిని. వానిని నిర్వర్తించుచున్న సోదరుల ఎడ గౌరవాదరములు కలిగినవి. గురుపూజోత్సవముల చివరి దినమున రాత్రివేళ కార్యక్రమ సమాప్తి అనంతరము అమ్మగారు మాస్టర్ గారు తమ భౌతిక కుటుంబ సభ్యులను ఆత్మ కుటుంబ సభ్యులను తోడ్కొని సమీపమున గల కనక మహాలక్ష్మి దేవాలయమునకు తోడ్కొని వెళ్ళిరి. ఒక చెట్టు క్రిందనున్న ఆ చిన్న గుడి విశాఖవాసులకు పుణ్యక్షేత్రము. అమ్మగారికి క్షేత్రయాత్రలను అతడి దైవతములను దర్శించి అర్చించుటయు ఎంతయో మక్కువ. కనకమహాలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు వడయుటతో గురుపూజోత్సవములు ముగిసినవి. ఆపై ఇంకను 2 దినములుండి నేను మరలితినని గుర్తు అంటున్నారు. ఈ గురుపూజల్లో జరిగిన ఒక విశిష్ట సన్నివేశమును ఇచ్చట ప్రస్తావించి తీరవలయును. ఈ 3 దినములందును ఉదయము పూజానంతరము శ్రీవారు వేదికపై ఉపవిష్టులై సదస్యులకు తీర్థమును సంగిరి. వేదిక చివరలో కూర్చుండి కాళ్ళు నేలపై నిలిపిరి. వేదిక మీద కూర్చున్నారటండి, చివరిలో కూర్చున్నారట, కాళ్ళు నేల మీద నిలిపారట. సదస్యులు క్యూలో అంటే వరుసలో నిల్చుండి ఒక్కొక్కరు వారిని చేరిరి. మహిళలకు వేరు వరుస. తీర్థ స్వీకారమునకు ముందు భక్తులు వారి పాదములకు మ్రొక్కిరి. నేను ఒక రోజున క్యూలో మధ్యలో నిల్చుండి ఉంటిని. శ్రీవారి చరణారవిందములను వెంటనే తాకి శిరస్సును ఆనించి మ్రొక్కవలయునని నాకు ఆరాటము ఎక్కువైనది. క్యూలో మధ్యలో ఉన్నారటండి పుణ్యశాస్త్రి గారు. కానీ వెంటనే నేను మాస్టారి పాదాలను తాకి శిరస్సును ఆనించి మ్రొక్కాలి అని ఆరాటం ఎక్కువైందట ఆయనకి. ఇంతలో నా కన్నుల ఎదుట శ్రీవారు నిలిచి ఉండిరి. నేను వేదిక వైపు చూచితిని. అచట శ్రీవారు యథాపూర్వకముగా కూర్చుండియే ఉండిరి. వేదిక మీద యథాప్రకారంగా మాస్టర్ కూర్చొనున్నారట. పుణ్యశాస్త్రి గారి కనుల ముందు కూడా సాక్షాత్కరించారటండి మాస్టర్.
నా ఎదుట వేరొక దేహముతో నిలిచిరి. సువర్ణ కాంతులతో ఈ దేహము దివ్య శోభ కలిగి విరాజిల్లుచుండెను. శ్రీవారేదో నాతో పలుకుచున్నట్లు పెదవులు కదలాడసాగినవి. కానీ పలుకులేమియూ నాకు వినరాలేదు. కానీ వెన్వెంటనే నా అంతరంగమునందే వారి వాణి ఇట్లు నినదించినది. పుణ్యశాస్త్రి గారి అంతరంగంలో మాస్టారి మాటలు ఇట్లా నినదించేయటండి. ఏంటవి? ఏమిటా మాటలు? నీకన్నా ముందు కొందరు నిలిచి ఉండగా వారికంటే ముందుగా నీవు నా పాదములు స్పృశించి మ్రొక్కవలయునని ఆరాట పడుట పనికిరాదు. ఎల్లరూ నీ వంటి వారే కదా. ఈ విశాల దృష్టి నీవు అలవరుచుకొననిచో, నీవెప్పుడు అలవరుచుకొనినచో, ఈ విశాల దృష్టి కనుక నువ్వు అలవాటు చేసుకుంటే, నీవు అలవరుచుకొనినచో, నీవెప్పుడును నన్ను చూడదలుచుకున్నచో అప్పుడు ఇప్పటి వలనే నీ కనుల ముందు సాక్షాత్కరించెదను. నీ కళ్ళ ముందు నేను సాక్షాత్కరిస్తాను. నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే, ఎప్పుడు నన్ను చూడదలుచుకుంటే అప్పుడే, ఇప్పుడు ఎట్లా అయితే కనిపించానో అప్పుడు కూడా నీ కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాను, నీవు నమస్కరించవచ్చును అని చెప్పారటండి మాస్టర్. ఈ ఉద్బోధమున వాత్సల్య వర్షమున్నది. వారి విశ్వరూప ప్రదర్శన మహిమ ఉన్నది. ఆధ్యాత్మిక రంగమందును స్వార్థము తక్కిన వారికన్నా ముందుగా అవకాశమునందుకొనవలెనను ఆరాటము పనికిరావను హెచ్చరిక ఉన్నది. ఇది శ్రీకృష్ణుని చండ్రకోల చరుపు వలె ఉన్నది, వేణుగానము వలెనూ ఉన్నది. నాలో ఈ వాణి వినిపించుట పూర్తి కాగానే వారు నా కనుల ముందు అదృశ్యులైరి. ఇక వరుస ప్రకారము నా వంతు వచ్చిన పిదప వారి చరణములకెరిగి నమస్కరించితిని. అయినను తప్పు చేసి నన్ను సిగ్గు వీడలేదు. వారు నా వైపు చిరునవ్వు వెలయించిరి. నా ఎదలో అది వెన్నెల విరిసినది. ఈ సంఘటన అనంతరము నేను వారికి భౌతికముగా నమస్కరించుట చాలా తక్కువ మార్లు జరిగినది. అయితే లోలోన వారి స్మరణము జీవధారగా సాగుచుండుట ఆరంభమైనది. ఇట్లు సాధనలో మహోన్నతమగు సోపానమును వారు ప్రవేశపెట్టిరి. ఈ రకంగా ఈ సాధనలో ఒక గొప్ప మెట్టును ఆయన ప్రవేశపెట్టారు, మాస్టారు ప్రవేశపెట్టారు అని పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు. నేను రెండే బనీళ్లు వాడుచూ గడుపుచుండుట శ్రీవారెట్లో గమనించిరి. ఉద్యోగము చేయుచున్నావు కదా, మరీ రెండు బనీన్లతోనే గడుపుటయ్యేలా 10 బనీన్లు కొనుక్కొనుమని సూచించిరి. మాస్టర్ సూచించారటండి. వారు మిక్కిలి స్వల్ప విషయములందునూ సూచనలిచ్చుట నా భాగ్యము కదా అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. చిన్న చిన్న విషయాల్లో కూడా చక్కగా శిష్యుణ్ణి తీర్చిదిద్దుతూ ఉన్నారండి మాస్టారు. మనకు మొదటి నుంచి అర్థమవుతూ ఉన్నది.
కనుక ఇంతటితో ఈరోజు మనము పూర్తి చేసుకుందామండి. రేపటి రోజున మనము గీతా ప్రవచనాలు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.